Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మూడో వచనము. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. కాపరి ఉన్న గొర్రెలు తప్పకుండా దారి తప్పవు. కాపరిని అనుసరిస్తూ ముందుకు సాగిపోవటం మనం చూస్తాం. గొర్రెలకున్న లక్షణం ఏంటంటే తల వంచుకొని కాపరిని అనుసరిస్తూ ముందుకు వెళతాయి. కాపరి లేని గొర్రెలు మాత్రమే తప్పిపోవటం మనం చూస్తాం, లేదా పొరపాటున అలాగా దారి తప్పిపోవటం కూడా చూస్తాం. మరి ఈ తప్పిపోయిన గొర్రెల్ని దేవుడు వదిలిపెట్టట్లేదు. ఈ ఒక్క గొర్రె కోసము మిగతా తొంభై తొమ్మిది గొర్రెల్ని భద్రపరిచి వెతుక్కుంటూ వెళ్ళి మరి ఆ గొర్రెని కనుక్కున్నట్టుగా దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ప్రాణము ఎలాగైతే వెనక్కి తీసుకొస్తామో, ప్రాణము అలసిపోయిన ప్రాణాన్ని ఎలాగైతే సేద తీరుస్తామో, అలాగా తప్పిపోయిన గొర్రెకి తన ప్రాణం గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ప్రాణము భయము, బాధ లేదా ట్రామా ఉన్న పరిస్థితిలో ఉంటుంది దారి తప్పిపోయినప్పుడు. మరి దేవుడు ఇటువంటి ప్రాణాన్ని సేద తీరుస్తాను, నేను నీతో ఉన్నాను అని చెప్తూ ధైర్యపరుస్తున్న సందర్భం ఇక్కడ మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాకుండా దారి తప్పిపోయిన గొర్రెని తీసుకొచ్చి నీతి మార్గంలో పెడతాడు. ఇంకొకసారి దారి తప్పిపోకుండా ఎలాగైతే నీతి మార్గంలో నడవాలో బోధించి నీతి మార్గముల గురించి జాగ్రత్త వహించడానికి కూడా దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడని తెలియపరుస్తున్నాడు. కాబట్టి కాపరికి ఉన్న ముఖ్యమైన బాధ్యతలు ఏంటంటే తన యొక్క పోషణ, తన యొక్క సంరక్షణ గురించి కాప జాగ్రత్త కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, శత్రువు ఎప్పుడు దండెత్తినా కూడా మరి గొర్రెని కాపాడాల్సిన బాధ్యత కూడా కాపా కాపరిదే. మరి ఇటువంటి బాధ్యతలన్నీ కూడా దేవుడు చూసుకుంటానంటున్నాడు. దేవుని నామ మహిమార్థమే, తన నామ మహిమార్థమే మాత్రం చేస్తానంటున్నాడు. కాబట్టి మనం లోబడి ఆయన వెనకాలే ఆయన అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా ప్రాణాలను సేద తీర్చి ప్రభు నీతి మార్గంలో నడిపించడానికి నువ్వెంతో ఆసక్తి కలిగి ఉన్నావు నాయన. నీ నామానికి మహిమార్థం ఇలా జరిగించండి నాయన. మేము మా చుట్టూ ఉన్న పరిస్థితుల నుంచి బాధ, భయము తండ్రి, నెమ్మది లేని పరిస్థితుల్లో ఉన్నాం తండ్రి. మమ్మల్ని లేవనెత్తి మా ప్రాణములు సేద తీర్చి నీ నామ మహిమార్థమై జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం.